ఈ స్టెప్స్ మార్గం గుండా పైకి ఎక్కేటప్పుడు కింద అమ్మాయిలు అబ్బాయిలు అయితే చాలామంది బ్యాగులు తీసుకొని వచ్చున్నారు. సో వీళ్ళంతా కూడా కాలేజీ ఎగనోకి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నటువంటి బ్యాచ్ అన్నమాట. ఈ మొదటి ద్వారం గుండా మనం అయితే లోపలికి వెళ్ళాలి. వచ్చేసి ఒక చిన్న గుంట అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్దాం ఒకసారి. ఇది వచ్చేసి కట్టమైసమ్మ యొక్క దేవస్థానము. ఈ నిజాముల కాలంలో కూడా ఈ గుడి అయితే రన్నింగ్లో అయితే ఉండింది అనమాట. ఇక్కడ వచ్చేసి ప్రధానంగా రెండు సింహాల గుర్తులు అయితే ఉన్నాయి ఈ ద్వారానికి. దీన్నే సింహద్వారం అని కూడా అనొచ్చు మనము. గోల్కొండ వ్యూ అయితే కనిపిస్తుంది. సైడ్ వచ్చేసి గజశాల, అటు సైడ్ వచ్చేసి అశ్రుశాల అయితే ఉన్నాయి. సీక్రెట్ రూమ్ అంటారు దీన్ని. సో దీని లోపల కూడా వెళ్దాం మనం. మూడో మార్గం చూసుకున్నట్లయితే ఇదేను వచ్చినటువంటి మార్గం. అది అది వచ్చేసి first gate, second gate, third gate. ఇక్కడ ఏనుగు నిర్మాణం చెక్కు చెదరకుండా త్రీ డి డిజైన్లో అంతకు మించినటువంటి కళా నైపుణ్యం కలిగిన చెక్కడాలు అయితే చెక్కున్నారు చూడండి. కొలనది ఇదిగోండి. సో గైస్, ఇక్కడ పైకి ఎక్కేదానికి అవకాశం లేకుండా కంప అయితే వేశారు. Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి మెదక్ కోట దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో మనం వచ్చేసి సింగూరు డ్యామ్ దగ్గర నుంచి నేరుగా మెదక్ కోటకి అయితే వచ్చాము. సో ఈ మెదక్ కోటకు వచ్చే రూట్ అయితే మనం మోటో వ్లాగింగ్ చేసిన ఛానల్ కూడా చూసాము. ఒక వాటర్ బాటిల్ సహాయంతో మనం అయితే పైకి వెళ్తున్నాము. సో మనకు వచ్చేసి స్టార్టింగే ఈ హరిత హోటల్ అయితే కనిపించింది అనమాట. సో ఇది వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్ టూరిజం వాళ్ళది ఈ హరిత హోటల్ అనేది. ఇది వచ్చేసి కింద స్టేజ్. సో పైన కూడా ఒక హరిత హోటల్ దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. ఇదంతా కూడా మెదక్ యొక్క సిటీ వ్యూ అనమాట ఒక సైడ్ది. సో ఈ స్టెప్స్ మార్గం గుండా పైకి అయితే వెళ్దాము, పదండి. సో ఈ కోటను అయితే చాలామంది అయితే పరిపాలించారు. అందులో ఈ నిజాముల నవాబులు అయితే ప్రధానంగా చెప్పుకోవచ్చు మనం. వాళ్ళు ఎక్కువ కాలం అయితే పరిపాలించారు. సో ఈ పైన చూసుకున్నట్లయితే ఇదంతా కూడా కోట యొక్క ప్రహరీ గోడ. అక్కడి నుంచి సిపాయిలు తుపాకులతో ఎదురు చూసేవాళ్ళు అనమాట ఎవరైనా కోట మీదకి యుద్ధానికి వచ్చేటప్పుడు. సో మన కింద చూసాం కదా హరిత హోటల్, ఆ కిందకి వెళ్ళే రూట్ అయితే ఇది. సో ఈ స్టెప్స్ మార్గం గుండా మనం పైకి అయితే వెళ్దాము. పైన అయితే ప్రధాన కోట అయితే ఉంది. సో ఈ స్టెప్స్ మార్గం గుండా పైకి ఎక్కేటప్పుడు కింద అమ్మాయిలు అబ్బాయిలు అయితే చాలామంది బ్యాగులు తీసుకొని వచ్చున్నారు. సో వీళ్ళంతా కూడా కాలేజీ ఎగనోకి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నటువంటి బ్యాచ్ అన్నమాట. సో ప్రధానంగా వచ్చేసి ఇది వచ్చేసి మొదటి ద్వారము. ఈ మొదటి ద్వారము గుండా మనం అయితే లోపలికి వెళ్ళాలి. సో ఈ మొదటి ద్వారం అయితే సాదా సీదాగా అయితే ఉంది. సో పెద్ద ఇషింగ్ అయితే లేదు. సో ముందు ముందు ద్వారాలు అయితే చూద్దాము. ఇందులో వచ్చేసి మొత్తం ఏడు ద్వారాలు ఉన్నాయి. ప్రధానంగా అయితే నాలుగు ద్వారాలే ప్రస్తుతానికైతే ఉన్నాయి. సో దీన్ని బ్రిటిషర్స్ అయితే కొంతమేరకు బాగా డెవలప్ చేశారు. మొత్తం పార్కింగ్ టైల్స్ అట్లాగైతే వేసి. అయితే ఇక్కడ చూసుకుంటే కట్టమైసమ్మ గుడి అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న గుంట అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్దాం ఒకసారి. సో ఈ గుంటలు అయితే వాటర్ లేవు. పూర్వం నిజాములు కానీ రాజులు కానీ ఈ గుంటలో నీళ్ళు స్టోర్ చేసుకునేవాళ్ళు. ఇక్కడేదో ఒక చిన్న గుడి అయితే ఉంది. సో దాని దగ్గరకు కూడా వెళ్దాము. ఇది వచ్చేసి మొదటి గేట్ యొక్క వ్యూ. సో ఇది వచ్చేసి కట్టమైసమ్మ యొక్క దేవస్థానము. సో దీన్ని నిజాముల కాలంలో కూడా ఈ గుడి అయితే రన్నింగ్లో అయితే ఉండింది అనమాట. చిన్న రాతి శిలా విగ్రహం అయితే ఉంది. సో ఇదైతే ఓవరాల్గా మొదటి గేటు యొక్క వ్యూ. ఇది వచ్చేసి రెండో గేటు. సో రెండో గేటు దగ్గరికి అయితే వెళ్దాము పదండి. సో ఇంకోసారి చూడండి ఈ మొదటి గేటు యొక్క బ్యాక్గ్రౌండ్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది ఈ మొదటి గేటు వ్యూ. సో ఇక్కడే ఒక ఎండిపోయినటువంటి బాయి, అలాగే కట్టమైసమ్మ గుడి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి మొదటి గేటు దగ్గర. అయితే ఇప్పుడు రెండో గేటు దగ్గర అయితే ఏమేమి ఉన్నాయో చూద్దాం పదండి. సో మొదటి గేటుకి రెండో గేటుకి చాలా డిఫరెంట్ అయితే ఉంది. రెండో గేటు గంభీరంగా ఉంది, పెద్ద పెద్ద వాల్స్ అయితే ఉన్నాయి. సో పైనంతా కూడా సిపాయిలు రీఫిల్స్ పట్టుకుండేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి ప్రధానంగా రెండు సింహాల గుర్తులు అయితే ఉన్నాయి ఈ ద్వారానికి. దీన్నే సింహద్వారం అని కూడా అనొచ్చు మనము. సో లోపలికి అయితే ఎంటర్ అవుతాము. సో ఇది కొంచెం గంభీరంగా అయితే ఉంది మొదటి ద్వారంతో పోల్చుకుంటే. పైన మనకి గోల్కొండ వ్యూ అయితే కనిపిస్తుంది, ఇంచుమించు ఆ షేపులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా గుడారాలన్నమాట. సో వాటి లోపలికి కూడా వెళ్దాం మనమైతే డేర్ చేసి. సో అటు సైడు ఒకటి ఉంది, ఇటు సైడు ఒకటి ఉంది. సో పైకి ఎక్కేదానికి మెట్ల మార్గం కూడా ఉంది, బట్ మనం అయితే పైకి ఎక్కనవసరం లేదు. సో ఈ రెండు రూములు అయితే మీకోసం అయితే చూపిస్తాను, పదండి లోపలికి అయితే వెళ్దాము. సో లోపలికి వచ్చాక ఇటు సైడ్ వచ్చేసి గజశాల, అటు సైడ్ వచ్చేసి అశ్రుశాల అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి గజశాల అంటే ఇక్కడ వచ్చేసి ఏనుగులని కట్టేసేవాళ్ళు. అంటే పూర్వము రాజులు, ఈ నిజాములు వీళ్ళందరూ కూడా ఈ కోటలో ఏనుగులతో అయితే పనులు చేయించుకునే వాళ్ళు అనమాట. సో ఆ కోట అయితే ఉంది. అయితే చెక్కు చెదరలేదు ఇప్పుడు కూడా, అక్కడక్కడ శిథిలా వ్యవస్థకి అయితే వచ్చింది కానీ కంప్లీట్గా అయితే రాలేదు. బాగుంది హాల్ అయితే. అయితే చాలా పెద్ద హాలు. ఇది వచ్చేసి ఏనుగులు నివసించేందుకు కట్టినటువంటి ఏనుగుల శాల, దాన్నే గజశాల అని కూడా అంటారు. సో చాలా అంటే చాలా బాగుంది, ఇంకా పెద్దది ఇది ఇది వచ్చేసి. సో దీన్ని చూసుకునేసి మనం అశ్రుశాలకైతే వెళ్దాం, గుర్రాల శాలకైతే వెళ్దాం పదండి. ఇది వచ్చేసి ఒక బూత్ బంగ్లా లాగైతే ఉంది. అయితే కట్టడం నిర్మాణం చూసుకుంటే చాలా చక్కగా ఉంది. ఇక్కడ వచ్చేసి ముందు బాటిల్ అయితే పగలగొట్టున్నారు ముందు బాబులు. అయితే ఇక్కడ నుంచి అశ్రుశాలకు వెళ్దాం అనుకున్నా కానీ దారి అయితే లేదు. సో లోపల నుంచి అయితే వెళ్దాము. చూడండి మర్రి చెట్టు ఎలా అయితే ఆక్రమించిందో. సో ఈ కోట కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూసుకొని చాలా జాగ్రత్తగా అయితే లోపలికి వెళ్ళాలి. అయితే ఏ గోడ కూడా చెక్కు చెదరలేదు గైస్. ఇక్కడ నుంచి వెళ్దాం అనుకున్నా, సో అక్కడి నుంచి కూడా దారి లేదు, కానీ మనం అయితే అడ్జస్ట్ చేసుకొని వెళ్దాము. అయితే ఈ గజశాల కంటే అసురుశాలనే చాలా పురాతనంగా పడిపోయింది. అంటే లోపలికి చెట్లు గిట్లన్నీ ఎక్కువ పడిపోయాయి. సో లోపలికి వెళ్ళేదానికి కూడా దారి లేకుండా అయిపోయింది. సో ఆ స్టెప్స్ మార్గం ద్వారా అసురుశాల పైకి అయితే వెళ్ళొచ్చు మనము. అయితే పూర్వం రాజులు ఏ కట్టడం కట్టినా కూడా దాని పైకి వెళ్ళేదానికి మెట్ల మార్గం ద్వారా ఇలాంటి సదుపాయాలు అయితే కల్పించేవాళ్ళు అనమాట. అంటే సిపాయిలు ఎక్కడ కూడా కంప్లీట్గా వెళ్ళలేని విధంగా అయితే ఉండకుండా ప్రతి చోటకి వెళ్ళే విధంగా అయితే మెట్ల మార్గం అయితే కట్టారు. ఇప్పుడు మనం ఇక్కడ చూసాం కదా ఈ రూమ్ని సీక్రెట్ రూమ్ అంటారు దీన్ని. సో దీని లోపల కూడా వెళ్దాం మనం. రేగు చెట్టు ఉంది, దాన్ని కూడా తోసుకొని పక్కకి వెళ్దాము. ఇది పెద్ద గుంటలాగైతే ఉంది. సో ఇదేదో పెద్దదే ఉంది కానీ మనకైతే ఇదేదో తెలియట్లేదు. పైన చూసుకున్నట్లయితే మనం తాజ్మహల్లో గోల్కొండ ఎలా ఉంటుందో అలాంటి నిర్మాణం అయితే ఉంది. సో తప్పకుండా దీన్ని అయితే నిజాములు కట్టించారని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక్కడి నుంచి మనం పైకి వెళ్దాం పదండి, ఈ తుప్పల్లోంచి బయటకు వచ్చేసి. సో ప్రధానంగా ఈ మెట్ల మార్గం ద్వారా మనం అయితే మూడో ద్వారానికి వెళ్దాము. ఒకసారి ఈ మూడో ద్వారాన్ని కూడా చూడండి. సో కంప్లీట్గా ఈ రెండో ద్వారాన్ని కూడా చూడండి. ఆ స్టెప్స్ ద్వారా పైకి అయితే ఎక్కొచ్చు మనము. సో మనమైతే ఇప్పుడు ఎక్కడ తలుచుకోవట్లేదు, ఎందుకంటే చాలా దూరం వెళ్ళాలి కాబట్టి. ప్రధానంగా మూడో ద్వారం అయితే వెళ్దాము. అదిగోండి అదే మూడో ద్వారం. అయితే ఈ ఒకటి రెండు మూడు ఈ మూడు ద్వారాలు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి, చాలా దగ్గర దగ్గర అయితే ఉన్నాయి. సో ఈ నిర్మాణం ఒకసారి చూసుకున్నట్లయితే మీరు అన్నీ కూడా నిజాముల కాలం నాటి నిర్మాణాలు అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. మూడో మార్గం దగ్గరికి పదండి. సో మూడో మార్గం చూసుకున్నట్లయితే ఇదేను. సో మూడో మార్గం కూడా పెద్ద గంభీరంగా అయితే లేదు, సింపుల్గా ఉంది. రెండో ద్వారమే సింహద్వారమే, రెండో ద్వారాన్ని సింహద్వారం అంటాము, ఎందుకంటే సింహాలు గుర్తులు ఉన్నాయి కాబట్టి. సో ఇది వచ్చేసి అసురుశాల బ్యాక్గ్రౌండ్ అయితే. సో అసురుశాల బ్యాక్గ్రౌండ్ కూడా ఒక లోయల మాదిరిగా అయితే ఉంది, చూసుకోండి. సో అక్కడి నుంచి దారి అయితే ఉంది కానీ ఇప్పుడైతే వాడుకలో లేదు. సో మనమైతే ఎలా తెలుసుకోలేదు అక్కడికి. సో అక్కడి నుంచి ఒకప్పట్లో మెట్లు ఉన్నాయి, బట్ ఇప్పుడైతే లేవు, పడిపోయాయి. అదంతా లోయలాగైతే ఉంది. సో ఇది మూడో గేటు. సో మూడో ద్వారం. సో మూడో ద్వారం లోపలికి వెళ్దాం పదండి. మూడో ద్వారం లోపలైతే అటు ఇటు కూర్చునేదానికి, సిపాయిలు కూర్చునేదానికి వల్లగైతే ఉంది. ఇది వచ్చేసి ఈ కట్టడం చూస్తుంటే చాళుక్యులు కట్టడంకి సంబంధించిన కొన్ని ఆధారాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి నాలుగో గేటుకి వెళ్దాం పదండి. నాలుగో గేటుకి వెళ్ళే రూట్ అయితే అది. సో పదండి నాలుగో గేటు దగ్గరికి. అయితే ప్రతి గేటు పైకి, ప్రతి ద్వారం పైకి వెళ్ళేదానికి మెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ నుంచి నాలుగో దానికి వెళ్దాం పదండి.
కటింగ్ ఇదంతా. సో ఇక్కడ వచ్చేసి పిన్ను మాదిరిగా మెలికైతే ఉంది. సో ఇది కొంచెం భయం కలిగించే విధంగా అయితే ఉంది. బట్ చుట్టూరు ప్రహరీ అయితే ఉంది. ఎందుకంటే మెలిక చాలా పెద్ద మెలిక అయితే ఉంది ఇక్కడ మూడో గేట్ నుంచి నాలుగో గేట్కి వెళ్ళే మార్గంలో. సో పదండి మెలికని దాటుకొని లోపలికి అయితే వెళ్దాము. అయితే చాలామంది వీళ్ళు కాలేజీ ఎగనోకి ఈ బిల్డింగ్ల దగ్గరకు వచ్చే వాళ్ళంతా కూడా ఈ రెండో గేటు మొదటి గేటు దగ్గర అయితే ఉంటున్నారు. దాదాపుగా పైకి అయితే ఎవరు రావట్లేదు. సో ఇక్కడ నుంచి ఆ ఎడ్జ్కి అయితే వెళ్దాం పదండి. ఎడ్జ్కి వెళ్ళేసేసి మీకు ఇంకా కింద ఉన్నటువంటి వ్యూ అయితే చూపిస్తాను ఎడ్జి నుంచి. సో ఎడ్జ్ దగ్గర ఎవరైతే రావద్దు, చాలా డేంజర్గా ఉంటుంది. సో చూసుకోండి మనం వచ్చినటువంటి మార్గం అది. అది వచ్చేసి first gate, second gate, third gate. So ఇప్పుడు మనం ఫోర్త్ గేట్కి అయితే వెళ్తున్నాము. అది ఫోర్త్ గేటు. సో ఇది వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఈ కట్టడం వచ్చేసి అప్పట్లోదే, కోట నిర్మించినప్పటి కాలం నాటి నిర్మాణంలోనే ఉంది ఇదంతా కూడా. అబ్బా ఏనుగు ఎక్సలెంట్గా ఉంది. నాలుగో గేటు అంటే ఇదే ఫైనల్ గేట్ అని కూడా చెప్పుకోవచ్చు మనము, నాలుగో గేటు. సో చూసుకుంటే అటు లోపలికి కూడా దారి ఉంది, మరి అది తుప్పల్లో పోయే దారిలాగా ఉంది. సో చూసుకుంటే ఇక్కడ ఏనుగు నిర్మాణం చెక్కు చెదరకుండా త్రీ డి డిజైన్లో అంతకు మించినటువంటి కళా నైపుణ్యం కలిగిన చెక్కడాలు అయితే చెక్కున్నారు చూడండి మీరే, ఏనుగుల సహాయంతో. అంటే ఈ కోటని ఏనుగులతో కట్టారు అని చెప్పుకునే దానికి ఇది ఒక నిర్మాణం. చూసుకున్నట్లయితే ఏనుగు అక్కడ తొండంతో ఒక రాతిని అయితే మోస్తుంది. పైన ఒకరున్నారు, వెనకాల తోకను పట్టుకుని ఇంకొకరు ఎక్కుతున్నారు. ఆ పక్క కూడా ఏనుగు సింబల్ ఉంది. సో ఈ కట్టడం చాలా అద్భుతంగా ఉంది. అంటే ఈ నాలుగో ద్వారాన్ని ఏనుగులతో కట్టించారు అని చెప్పుకునే దానికి చిహ్నంగా అయితే ఉంది. ఇది కానీ చూసుకున్నట్లయితే నిజాముల కట్టడంకి అనుకూలంగా ఉంది. చూడండి వాళ్ళ నైపుణ్యం కూడా ఆ రోజుల్లో ఎంత అద్భుతంగా కట్టారో, ఎంత అద్భుతంగా చెక్కారో ఏనుగుల సింబల్స్ని. అబ్బా అబ్బా తలుచుకున్నట్లయితే. అయితే ఇటు వచ్చేసి ఒక వనం లాగుంది, లోపలికి వెళ్దాం పదండి. ద్వారం చూడండి, ఆ రోజుల్లో ఎంత పెద్ద ద్వారం కట్టారో వనానికే. అంటే పూర్వం రాజులు రాణులు వాడుకునేదానికి ఇక్కడ పుష్పాలు అయితే పండించేవాళ్ళు. అంటే ఇది వచ్చేసి పుష్ప తోట అని కూడా చెప్పుకోవచ్చు మనము. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇక్కడ నుంచి అంతా చిన్న చిన్న ద్వారాలే ఉంటాయి. ప్రధాన ద్వారం అయితే ఇది. ఇక్కడ నుంచి అంతా ఇట్లా చిన్న చిన్న ద్వారాలే ఉంటాయి. సో ఇవి వచ్చేసి లెక్కలేదు, ఇలాంటివి ఒక మూడు ఉంటాయి. ఇప్పుడు మనం రెండు చూసాం, ఇంకొకటి వస్తుంది. సో ఇక్కడ నుంచి పోదాం పదండి పైకి, ఈ స్టెప్స్ మార్గం గుండా అయితే. చూడండి కట్టడం అప్పట్లో రాళ్ళ నిర్మాణం ఎంత చక్కగా కట్టారు. అబ్బా అబ్బా. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి, బట్ ఇక్కడ నుంచి కూడా ఒక దారి ఉంది. సో ఫస్ట్ అయితే మనం ఈ దారి గుండా వెళ్ళేసి తర్వాత పైకి అయితే వెళ్దాము. ఫస్ట్ ఈ దారి చూసేసి వద్దాము.
ఇక్కడ వచ్చేసి ఉయ్యాల ఉంది. సో న్యాచురల్గా నిర్మించినటువంటి ఉయ్యాల. దీని మీద కూడా మనం కాసేపు అటు ఇటు ఊగాము సరదాగా. బాగుంది, మోస్తుంది, ఎంత వెయిట్ అయినా కూడా మోస్తుంది ఇది. సో ఇదేదో చెట్టు కాడైతే. సో ఊగేసి లోపలికైతే వెళ్దాము. సో దట్టంగా ఉన్నటువంటి దారి గుండా మనం లోపలికి వెళ్దాం పదండి. సో ఈ దారి ఎక్కడికి వెళ్ళేదో తెలియదు కానీ బాగుంది దారి అయితే, అనుకూలంగా ఉంది వెళ్ళేదానికి. సో లోపల కూడా ఏం నిర్మాణం అయితే కనిపించట్లేదు, అంతా కూడా పాడుపడిపోయింది. సో అక్కడ వచ్చేసి ఒక రూమ్ ఉంది, మరి ఆ రూమ్ దగ్గరకు కూడా వెళ్దాం. అది వచ్చేసి బ్రిటిష్ కాలంలో కట్టించినటువంటి రూమ్ లాగా ఉంది. సో దాన్ని కూడా చూద్దాము. సో ఈ రూట్ గుండా వెళ్తే ఏం లేదు, అంతా పడిపోయింది, శిథిల వ్యవస్థకు వచ్చేసింది. ఇక్కడ కూడా ఒక వనం మాదిరిగా అయితే ఉంది చూసేదానికి చక్కగా. ఇంకోటి ఏంటంటే ఒక రూమ్ ఉంది, హిడెన్ రూమ్ అయితే ఉంది ఇక్కడ. మరి ఆ రూమ్ ఎందుకుందో ఏమో తెలియదు, మొత్తం కూడా ఫ్లాట్ ఉంది స్థలం అయితే.
సో గైస్ ఇక్కడ దారి అయితే ఎండ్ అయిపోయింది మొత్తం కూడా, అంటే పడిపోయింది అన్నమాట.
సో ఇక్కడ కూడా ఏదైనా పండించే వాళ్ళు బహుశా రాజుల కోసం ఏదైనా తినేటివి అలాంటివి ఏమైనా పండించేవాళ్ళు చెప్పలేము.
చూసుకుంటే మెట్లు అయితే ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణం అంతా కూడా కూలిపోయింది,
సో చదరంగా అయితే ఉంది ప్రదేశము, అందుకోసం ఇక్కడికి స్టెప్స్ అయితే పెట్టినట్టు ఉన్నారు.
మొత్తం కూడా కూలిపోయింది.
సో మనమైతే తిరిగి మీకు చూపించే కదా రూమ్ అనేసి, బ్రిటిష్ కాలం నాటి రూమ్ అని చెప్పే కదా. సో ఆ రూమ్ దగ్గరికి అయితే వెళ్దాం పదండి. సో ఆ రూమ్ చూసుకునేసి మనమైతే కోట దగ్గరికి అయితే వెళ్దాము. సో ఈ రూమ్ దగ్గరకు కూడా ప్రధానంగా అయితే దారి లేదు, మనమైతే అడ్డంగా వెళ్దాం పదండి. సో అడ్డదిడ్డంగా ఎక్కేసి వెళ్దాము. చాలా జాగ్రత్తగా ఎక్కాలి, ఎందుకంటే ఇది పురాతనమైనటువంటి కోట ప్లస్ కొండ ప్లస్ అడవి కాబట్టి ఎక్కడ ఏ పాము ఉంటుందో, ఎక్కడ ఏ అడవి జీవి ఉంటుందో తెలియదు. తేళ్ళు ఉండొచ్చు, జర్లు ఉండొచ్చు, ఎలాంటి పాములైనా ఉండొచ్చు చెట్ల మీద కూడా. సో సో గాయస్ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి తొట్టు ఉందన్నమాట. సో ఆ తొట్టి పూర్వం రాజులైతే ఈ తొట్టిలో వాటర్ స్టోర్ చేసుకునే వాళ్ళు అనమాట, వర్షాధారపు నీళ్ళు. లేదా బ్రిటిషర్స్ ఆ రూమ్ కట్టేదానికోసంగా ఈ తొట్టిని ఏమైనా ఉపయోగించారో తెలియదు. చూద్దాం పదండి, లోపలికి వెళ్దాం. అయితే లోపలికి వెళ్ళాలంటే కొంచెం భయంగా ఉంది, ఎందుకంటే ఇది పొద్దుగూకిన టైము, అంటే చీకటి పడే సమయాన మనమైతే రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. రూమ్లో ఎలాంటివైనా ఉండొచ్చు. సో రూమ్ అయితే క్లీన్గానే ఉంది, పర్లేదు. సో ఇది బ్రిటిషర్స్ కూడా కాదు, మామూలు మన కాలపు ఇండియన్స్ కట్టినటువంటి రూములు అనేసి చెప్పుకోవచ్చు. మరి ఇది ఎందుకు నిర్మించారో, మరి ఎందుకు ఇది ఆపేశారు అనేది వాళ్ళకైనా తెలుసో తెలియదో తెలియదు మనకైతే. సో అట్లా కూడా ఎందుకు కట్టాల్సి వచ్చిందో తెలియదు, ఎందుకు ఆపేయాల్సి వచ్చిందో తెలియదు. సో ఈ రూమ్ పక్క నుంచి అయితే మనం ప్రధానంగా వెళ్ళాల్సిన దానికి రూట్ అయితే ఉంది. సో ఈ దారి వేసి ఆ ప్రధానమైన దారికి అయితే కలుస్తుంది.
సో ఈ దారి గుండా వెళ్ళేసి ఆ ప్రధానమైన దారి గుండా వెళ్దాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానమైన దారి పక్కనే ఒక పెద్ద కొలనైతే ఉంది. అబ్బో చాలా పెద్దది గైస్, ఇదైతే చాలా పెద్దగా ఉంది. వర్షపు నీళ్లు ఇక్కడ స్టోర్ అయితే ఈ నీళ్ళని కోటలో ఉన్నటువంటి రాజులు కానీ, సిపాయిలు కానీ, బంటులు కానీ, గుర్రాలు కానీ, ఏనుగులకు కానీ వాడేవాళ్ళు. చాలా పెద్దది ఇది, చాలా లోతైనది. సో ఈ లెఫ్ట్ దారి గుండా అయితే ఆ కొలను దగ్గరికి వెళ్ళే దారి, బట్ మనమైతే అటు వెళ్ళకుండా మనం ప్రధానమైన దారిలోకి అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా పెద్దది ఈ నీటి గుండం అయితే. సో ఈ దారి గుండా వెళ్తే నీళ్ళ దగ్గరికి అయితే వెళ్తాము. సో మనం ఇటు కాకుండా మనం స్ట్రైట్ కోట దగ్గరికి అయితే వెళ్ళేద్దాము. సో పదండి, ఇంకోసారి చూడండి, వ్యూ అయితే చూపిస్తాను కొలనది. ఇదిగోండి, చాలా లోతు ఉంటుంది, చాలా పొడుగు ఉంటుంది, చూస్తేనే భయంకరంగా ఉంది అదైతే. సో ఇక్కడ నుంచి మనం కోట పైకి అయితే వెళ్దాము. సో ఆ నీళ్ళని ఈ కోటలో ఉన్నటువంటి ఎవరైనా కానీ తాగేదానికి ఉపయోగించుకునే వాళ్ళు అనమాట అప్పట్లో. అయితే ఇక్కడి నుంచే ఈ గోల్కొండని పరిపాలించినటువంటి రాజు దగ్గరికి రాకపోకలు అయితే ఉండేవి. సో ఈ దారి గుండా మనం పైకి అయితే వెళ్దాము. అయితే పైన వచ్చేసి కోటల గేట్లన్నీ పడిపోయాయి, ఏం లేదు, మసీద్ వచ్చే ఉందంట. సో ఏదైతే ఉండని ఏదైతే లేని దాన్ని అయితే చూపిస్తాను మీకైతే, పదండి. ఇంకా చాలా కట్టడాలు అయితే ఉన్నాయి పైన కూడా, ఇంకా అయిపోలేదు, పదండి వెళ్దాము. అయితే ఈ భువనగిరి కోట కంటే చిన్న కోట ఇది, కాకపోతే కట్టడాలు ఎక్కువ ఉన్నాయి. భువనగిరి కోట మీద కట్టడాలు తక్కువ, ఈ కోట మీద కట్టడాలు ఎక్కువ. సో అది కూడా చూద్దాం పదండి. మొత్తం కూడా అడివేను ఈ కొండ మీద అంతా. ఇదిగోండి, ఇది కూడా ఒక చాలా పెద్ద రూమ్ అయితే ఉంది. సో దీని లోపలికి కూడా వెళ్దాము, ఇదేం రూమో కూడా చూద్దాము. సో ఇక్కడ నుంచి సన్న దారి అయితే ఉంది. సో కొండ వచ్చేసి ఎడ్జిలో ఉంది, సన్న దారి కూడా. ఇదిగోండి పెద్ద రూము. అయితే పూర్వము రాజు కుటుంబీకుల దగ్గరికి ఎవరైనా వెళ్ళాలన్నా కానీ ఈ దారి గుండా వెళ్ళాల్సిందే. ఈ దారి గుండా తలకాయ ఉంచుకొని పోవాలి లోపలికి. సో అదొకటి. సో చూద్దాం ఈ దారి గుండా వెళ్ళేసి లోపలికైతే. సో ఇదైతే మొత్తం శిథిల వ్యవస్థకు వచ్చింది, మొత్తం కూడా పడిపోయే స్థితికి అయితే వచ్చింది. మనం లోపలికి వెళ్ళాలి అని డేర్ అయితే చేయలేదు, ఎందుకంటే లోపల చాలా చీకటిగా ఉంది, గబ్బిలాలు దాడి చేసే అవకాశం కూడా ఉంది. సో అందుకనేసి లోపలికి వెళ్ళట్లేదు మనమైతే, ఏదైనా పడిపోయే అవకాశం కూడా ఉంది. ఈ దారి గుండా మనం లోపలికి వెళ్దాం. ఇవి అసలుకి ఏమి కట్టడాలు, అసలుకి ఏంటి అని అయితే చూద్దాం పదండి. సో ఇవన్నీ కూడా ఒక షాపుల మాదిరి కట్టారనమాట. అబ్బో ఈ కట్టడం చూడండి, ఇది వచ్చేసి ఖచ్చితంగా ఏనుగుల కోసమే కట్టారు వాళ్ళైతే. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ఉన్నాయి, అంటే సిపాయిలు ఒక ఇల్లులో లేదా ఆ రోజుల్లో ఉన్నటువంటి మంత్రులకి ఈ ఈ సలహాలు ఇస్తారు కదా రాజులకి, వాళ్ళకి ఈ మంత్రసానులకి వాళ్ళకైతే ఇచ్చినటువంటి రూములు లాగా ఉన్నాయి. ఇవి వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీతో ఉండేదానికి కోటకు వచ్చినప్పుడు లేదా వాళ్ళు రిలాక్స్ అయ్యేదానికి ప్లేసులు లాగైతే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనం ప్రధానమైన దారి గుండా లోపలికైతే వెళ్దాం ఇంకా పైకి. సో పదండి.
సో పైకి వెళ్ళేటప్పుడు చూసుకుంటే ఈ మనం కొండ ఎడ్జ్ నుంచి అయితే పోతున్నాము. సో స్టెప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ నుంచి. సో ఈ స్టెప్స్ ద్వారా పైకి అయితే వెళ్దాము. అదిగోండి పైన వచ్చేసి మసీదు కనిపిస్తుందా, ఇంకా మసీదేను ఎడ్జ్ పాయింట్, ఈ కొండ యొక్క ఎండ్ పాయింట్. ఏంటి ఇక్కడ పోలీస్ అని రాస్తుంది, కరెంటు పోల్ ఉంది. పోలీస్ పోలీస్ వారి హెచ్చరిక, శాటిలైట్ కెమెరాలో మీరున్నారు జాగ్రత్త. శాటిలైట్ కెమెరాలా? శాటిలైట్ కెమెరాల్లో కూడా మనుషులు కనిపిస్తారా ఏమో. సో గైస్ ఇక్కడ పైకి ఎక్కేదానికి అవకాశం లేకుండా కంప అయితే వేశారు పోలీసు వాళ్ళు. సో ఈ మసీదు పైకైనా దారి ఉందేమో చూద్దాము. ఇదేందో పోలీస్ అని రాస్తుంది, పైకి అనుమతి లేదు. ఓకే, పోలీస్ గది, మీరు పోలీసు వారి శాటిలైట్ కెమెరాలో ఉన్నారు జాగ్రత్త. సో గైస్ ఇది వచ్చేసి జైలు. సో జైలు లోపలైతే చూద్దాం పదండి. బూ చాలా పెద్దది, చాలా పెద్దగా ఉంది. కాకపోతే మనం లాస్ట్ టైం సో మనం అయితే లాస్ట్ టైం గండికోటకి వెళ్ళాం కదా, ఆ గండికోటలో ఉన్నటువంటి జైలుతో పోల్చుకుంటే ఇది వచ్చేసి చాలా చిన్న జైలు. అయితే ఈ జైల్లో వేసినటువంటి ఖైదీలకు ఇక్కడే తిండేది, ఇక్కడే పోసేది, ఇక్కడే కూర్చునేది, మొత్తం అయితే ఇక్కడేను. ఈ జైల్లోకి వచ్చేదానికోసంగా పైన సూర్యరశ్మి పడేందుకు పైన అయితే ఇలాంటి కన్నాలు అయితే పెట్టారు, ఈ గదిలోకి చీకటిగా ఉండకుండా. అయితే ఇది వచ్చేసి చాలా చిన్న జైలేను. మనం పెద్ద జైలు చూసింది అక్కడ గండికోటలో, చాలా పెద్ద జైలు. సో ఇక్కడి నుంచి పైకి కూడా అనుమతి లేదు, ఇక్కడి నుంచి పైకి అనుమతి లేదు. పోలీసు వాళ్ళు అయితే కంపలు వేసారనమాట. సో టాప్ వ్యూ చూసేదానికి లేకుండా ఇంకేం చేస్తాం, ఇంతేను ఇక్కడ వ్యూ పాయింట్ వచ్చేసి. అయితే ఇటు సైడ్ ఉన్నటువంటి సిటీ వ్యూని చూద్దాం పదండి. సో ఇటు సైడ్ కూడా ఒక దారి ఉంది, అటు కూడా వెళ్తాము. ఇదిగోండి సిటీ వ్యూ అయితే ఇక్కడ నుంచి చూసేదానికి చాలా చిన్నగా కనిపిస్తుంది అన్నమాట విలేజెస్. సో ఇల్లులు కానీ మనుషులు కానీ చాలా అంటే చాలా చిన్నగా కనిపిస్తున్నారు. ఇది వచ్చేసి మసీదు, పోలీసు వాళ్ళ క్వార్టర్స్, పైన వచ్చేసి మసీదు ఉంది. సో ఇది కూడా ఆ రోజుల్లోదేను, ఈ రోజుల్లో అయితే కాదు, బ్రిటిష్ కాలంలో, బ్రిటిష్ కాలంలోనే అయితే చెప్పుకోవచ్చు. పైన మసీదు మటుకు nizam కాలం వాళ్ళది. సో nizam వాళ్ళు కట్టించినటువంటి మసీదు అది. సో చూసుకోండి, అక్కడ చెరువు, అక్కడ ఉన్నటువంటి ఇల్లులు మొత్తం కూడా అది సపరేట్గా ఒక ఐలాండ్ మాదిరిగా అయితే ఉంది. చుట్టూరు నేలతో చాలా అద్భుతంగా అయితే ఉంది. సో ఇల్లులు చూడండి ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయో పైన నుంచి చూస్తుంటే. చాలా హైట్లు అయితే ఉన్నాం మనం, కానీ భువనగిరి కోటతో పోల్చుకుంటే ఇది చాలా చిన్న కోటేను. సో ఈ దారి గుండా లోపలికైతే వెళ్దాము, ఇంకా ఏముందో చూద్దాము. సో ఇది పోయే కొద్దీ ఎడ్జ్కి అయితే పోతుంది కానీ చూడండి ఎంత ఎడ్జ్లు అయితే ఉన్నామో, కళ్ళు అయితే తిరుగుతాయి కంపల్సరీ. బా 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 మైండ్ పోతుంది ఒక్కో సీను అట్టుంది ఏడైతే. సో ఇంకొంచెం ఎడ్జ్కి అయితే పోదాము. చూడండి ఎంత ఎడ్జ్ అంటే అంత ఎడ్జ్, కింద పడితే పీస్ టు పీస్ ఏం దొరకదు.
సో ఇంకా కిందకైతే వెళ్దాము డేర్ చేసి. సో ఇక్కడ కోడి పిల్ల ఉంది గైస్, ఏదో పిట్ట గదిలాడుతుంది. అది కోడ కంచ అనేది అయితే నాకే అర్థం కాలేదు. బట్ అదిగోండి అదిగో అదిగోండి కోడి కోడి పెట్ట, ఒకటే కోడి పెట్ట ఉంది ఇక్కడ. సో మన సైడ్ అయితే దాన్ని బతకనీరు అనుకోండి, కాకపోతే ఈ సైడ్ ఉంది అది. సో దాన్ని డిస్టర్బ్ చేయకుండా మనం మన దారి నుండి అయితే మనం వెళ్దాం పదండి. సో లోపలికి వెళ్తే ఇక్కడ కూడా వ్యూ పాయింటే, ఇక్కడ కూడా డైరీ మిల్క్ చాక్లెట్, ఇక్కడ కూడా కపుల్స్ వచ్చారు అంత ఎడ్జిలోకే. సో కింద చూసుకుంటే చుట్టూరు ప్రహరీ అయితే ఉంది ఆ రోజుల్లోది. సో సిటీ వ్యూ, ఇది ఇంకో సైడ్ సిటీ వ్యూ. చాలా పెద్దది ఈ మెదక్ అయితే. మెదక్ అనేది ప్రధానంగా జిల్లా అన్నమాట. సో ఇది వచ్చేసి కొండ కింద ఉన్నటువంటి ఊరు. ఈ పైనుంచి ఒక్క రాయి కానీ దొలితే ఒక ఇల్లే ధ్వంసం అయ్యేటట్టుగా ఉన్నాయి ఈడ ఇల్లులు అయితే. అబ్బా అబ్బా చాలా చిన్నగా అయితే కనిపిస్తున్నాయి. అయితే మనం వాటర్ తెచ్చాం పైకి. సో వాటర్ అయితే ఏం వాడలేదు, మనకి పెద్ద దాహం కూడా వేయలేదు. చూడండి అక్కడ కింద నుంచి కూడా ఒక గుహ అయితే ఉంది. సో ఇక్కడ నుంచి అవతల రాయి మీదకైతే వెళ్దాము. సో నేను ఇక్కడ ఒక అద్భుతం అయితే చూశాను. సో అద్భుతాన్ని కూడా మీకు చూపిస్తాను, పదాన్ని దగ్గరికి అయితే వెళ్దాము. అయితే ఈ సిటీ వ్యూ చూసుకొని మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఈ కొండ మీద, ఎందుకంటే ఏ మరమాటుగా ఉంటే కాలు జారి కైలాసం వెళ్తాం. సో అంత డేంజర్ అయితే ఉంది ఈడ, కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. సో నా చేతిలో చూసుకున్నట్టయితే వాటర్ బాటిల్ నేనైతే ఏం తాగలేదు. సో పెద్ద ట్రెక్కింగ్ లేదు ఇక్కడ, సో పెద్ద విషయం కూడా లేదు, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. సో గైస్ ఇక్కడైతే నేను ఒక అద్భుతం అయితే చూశాను. చూశారు కదా ఈ చెట్టుకి ఆకులు. సో ఈ చెట్టు ఆకులు ఇలా ఉన్నాయి కదా. సో చెట్టు దగ్గరికి వెళ్ళేసి చెట్టు మొదలు చూపిస్తాను మీకైతే. ఇలాంటి చెట్టు నా జీవితంలో చూడలేదు. చూడండి ఎలా ఉన్నాయో మొదలుకి ముళ్ళులు. సో ఆ చెట్టుని కోతులు కూడా ఎక్కలేవు, కోతులు కూడా ఎక్కలేవు ఆఖరికి, అంతటి ముళ్ళు అయితే ఉన్నాయి. సో ప్రతి చోట ఉన్నాయి, ఆకులు అయితే అలా ఉన్నాయి, మొదలు కింద నుంచి పైదాకా ప్రతి చోట ముళ్ళులు అయితే ఉన్నాయి. రాక్షస ముళ్ళులు సైతం అలా ఉన్నాయి అయితే. సో మరి అది ఏం చెట్టు ఏమో, ఇక్కడ కూడా కోడి ఉంది. సో కోడి నన్ను ఫాలో అవుతుందా నేను దాన్ని ఫాలో అవుతున్నాను అయితే నాకే అర్థం కావట్లేదు. ఆ కన్నంలో గుండా చూడండి కోడి పిల్ల అయితే కనిపిస్తుంది. సో పెద్దదే కోడి పిల్ల అయితే, అదిగోండి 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 కోడి పిల్ల. సో అడవి కోడి అంటారు కదా, అది అడవి కోడి పిల్లేను. అయితే ఒక్కటే తిరుగుతుంది, దాని జత అయితే లేదు, దాని తల్లి కూడా లేదు. సో ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా అయితే కిందకి దిగాలి మనము, చాలా జాగ్రత్తగా, ఏమాత్రం ఏమరపాటుగా ఉండకూడదు. సో పదండి. సో నేను వచ్చిన అనేసి ఇంత దూరాలు అయితే రావద్దు ఎవరు కూడా. సో చాలా డేంజరస్ ప్లేసు.
ఊపిరి కూడా కష్టంగా పీల్చుకోవాలి, ఎందుకంటే భయంతో ఉంటుంది ఎక్కడ ఏం జరగద్దు అనేది. సో అది మసీదు పాయింట్ అయితే top point, top view point. So ఇక్కడి నుంచి మనం ఇంకా కిందకి వెళ్ళేయటమే. సో మనమైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం అనమాట మెదక్ కోటని. సో ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళేసి రేపు మళ్ళీ ఇంకో వ్లాగ్ అయితే స్టార్ట్ చేయాలి మనము. So until then tata, bye bye, subscribe, share, like, tata, bye bye, good bye.